కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ భూమిలో బోరుబావి తవ్వించిన రైతు నీరు పడలేదని గుంతను పూడ్చకుండా నిర్లక్ష్యంతో వదిలేయటంతో ఆవు అందులో పడిన సంఘటన గురువారం జరిగింది. లింగంపేట మండలం పోతాయిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన వ్యవసాయ రైతు పంట సాగు కోసం బోర్లు తవ్వించాడు. నీళ్లు పడకపోవడంతో ఆ రైతు గుంతను పూడ్చకుండా వదిలేశాడు. బుధవారం సాయంత్రం కురిసిన వర్షానికి వ్యవసాయ భూమిలో గుంత పెద్దగా కావటంతో గుంతలో నీళ్లు నిండడంతో మేత మేయటానికి వెళ్లిన ఆవు ప్రమాదవశాత్తు గుంతలో ఇరుక్కుపోయింది. స్థానికులు గమనించి ఆవును కష్టపడి బయటకు తీశారు. ఒకవేళ ఈ పరిస్థితి మనుషులకు జరిగి ఉంటే ప్రాణాలు పోయే పరిస్థితి ఉండేది అని స్థానికులు అంటున్నారు. వ్యవసాయ భూమి వద్ద బోరు నీళ్లు పడని ఈ వేళ గుంతను పూడ్చే విధంగా స్థానిక అధికారులు చర్యలు తీసుకోవాలి అని పలువురు గ్రామస్తులు కోరుతున్నారు. ఇలాంటి గుంతలు ఉన్న చోట చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులకు సమాచారం అందిస్తామని వారు తెలిపారు.
చిన్న భాష.
పెట్టినావా? ఇటు వాటి
అరే ఊసిపోతుంది ఊసిపోతుంది.
మెల్ల గట్టిగా జర గట్టిగా ఎయ్.
ఇగో మరి ఈడు రా, ఈడు మరి
అది గుంజి పట్టుకో.
మీకు ఇగో ఈటన్ అడిది అడిది అడిదింపు.
జరు జరు కిందికి జరు. కిందికనే.
ఇంకోసారి అడిదింపు. ఏం కాదు, ఒత్తుకోవద్దు.
ఇంకోటి దింపదా?
అడిదింపు. వచ్చింది వచ్చింది.
ఏ ఆగా.
ఓ
గుంజు గుంజు.
తొక తొక.
ఏ దూరం దూరం.
మరి పక్క కూడా జోరికి ఉండు రాతే
ఇట్రా ఇట్రా. అరే రవి, అట్లా తీసుకుంటే ఇడికి రా.
పక్కది
మొత్తం పొక్కది. ఇంకా జంత గుంజు.
ఆవు పడ్డది అది మాట్లాడు.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ భూమిలో బోరుబావి తవ్వించిన రైతు నీరు పడలేదని గుంతను పూడ్చకుండా నిర్లక్ష్యంతో వదిలేయటంతో ఆవు అందులో పడిన సంఘటన గురువారం జరిగింది. లింగంపేట మండలం పోతాయిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన వ్యవసాయ రైతు పంట సాగు కోసం బోర్లు తవ్వించాడు. నీళ్లు పడకపోవడంతో ఆ రైతు గుంతను పూడ్చకుండా వదిలేశాడు. బుధవారం సాయంత్రం కురిసిన వర్షానికి వ్యవసాయ భూమిలో గుంత పెద్దగా కావటంతో గుంతలో నీళ్లు నిండడంతో మేత మేయటానికి వెళ్లిన ఆవు ప్రమాదవశాత్తు గుంతలో ఇరుక్కుపోయింది. స్థానికులు గమనించి ఆవును కష్టపడి బయటకు తీశారు. ఒకవేళ ఈ పరిస్థితి మనుషులకు జరిగి ఉంటే ప్రాణాలు పోయే పరిస్థితి ఉండేది అని స్థానికులు అంటున్నారు. వ్యవసాయ భూమి వద్ద బోరు నీళ్లు పడని ఈ వేళ గుంతను పూడ్చే విధంగా స్థానిక అధికారులు చర్యలు తీసుకోవాలి అని పలువురు గ్రామస్తులు కోరుతున్నారు. ఇలాంటి గుంతలు ఉన్న చోట చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులకు సమాచారం అందిస్తామని వారు తెలిపారు.
పెట్టినావా?
ఇదిగో.
ఇటు వాటి గుంజు.
అరే ఊసిపోతుంది ఊసిపోతుంది.
మెల్ల గట్టిగా జర గట్టిగా ఎయ్.
ఇగో ఈ మర్ర ఈడు రా ఈడు మర్ర
అది గుంజి పట్టుకో.
మీకు ఇగో ఈటన్ అడిదింపు అడిదింపు అడిదింపు.
జర్ జర్ కిందికి జర్. ఉసుకపోతుంది.
ఇంకోసారి అడిదింపు. ఏం కాదు, ఒత్తుకోవద్దు.
ఇంకోటి దింపదా?
అడిదింపు. వచ్చింది వచ్చింది ఇగో.
ఏ ఆగా.
ఓ
గుంజు గుంజు.
తోక తోక.
ఏ దూరం దూరం.
పక్క కూడా జోరికి.
అరే రవి, అట్లా తీసుకుంటే ఇడికి రా.
ఒకది
మొత్తం పొక్కది. ఇంకో జంత గుంజు.
ఆవు పడ్డది అది మాట్లాడు.